ఆరో నెల కదా, ఐదో నెలలో తొమ్మిదో తారీఖు, ఆరో నెల ఐదో నెలలో తొమ్మిదో తారీఖు మిస్ అయిందండి. తొమ్మిదో తారీఖు అమ్మాయి మిస్ అయిపోయిందని మేము కేసు పెడితే పది నెలలకి అది మేము నోటీస్ పెట్టాం, కంప్లైంట్ ఇచ్చాం, అయిపోయింది. ఇప్పుడు వరకు సీఏ గారు ఒక నిన్న ఒక వారం రోజులు నా గ్యాప్ నీకు తీసుకుని వస్తాను, మీ ఆవిడ నీకు అప్పచెప్తాను, నువ్వు డ్యూటీకి వెళ్ళిపో, పిల్లలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అని అన్నారు. నేను డ్యూటీకి వెళ్తాను, నా పని నేను చేస్తున్నాను, వస్తాను, కలుస్తాను స్టేషన్లో. అది ఇక్కడ జరిగింది సిచ్యువేషన్. ఇప్పుడు వరకు వేరే వాళ్ళు ఆడ మీద అయితే ఆడే పబ్లిక్గా అయితే ఆడే,
ఏ ఊరు ఆడిది?
ఆడిది ఈ ఊరే,
ఏం పేరు ఆడి పేరు?
రాజు అని పూర్తి పేరు నాకు తెలీదు, రాజు.
ఆ. ఏం చేస్తుంటాడు?
వాడు మన మున్సిపాలిటీలో చేస్తాడు, కృష్ణ కాలేజ్.
కృష్ణా కాలనీనా? ఆవిడతో పరిచయం ఉందా ఆవిడతో?
పరిచయం బాగా ఉంది,
ఉమ్.
పరిచయం ఉంది, కాల్ డేటా ఉంది, అన్నీ ఉన్నాయి
ఉమ్. వాడే చేసి ఉంటాడని అనుమానం.
మొత్తం బయోడేటా. పంతొమ్మిది తారీఖు పదకొండో తారీఖు కూడా ఆ అమ్మాయితో ఆడితో మాట్లాడింది మా మిస్సెస్, నువ్వు మోసం చేసారా నాకు,
మరి ఈ విషయంలో ఇద్దరు గొడవ అయిందా మీ ఆవిడకి నీకు?
మాకు గొడవ లేట్లేదు, గొడవ ఏం లేదండి మా ఫ్యామిలీలో, మా భార్య భర్తల మధ్య గొడవ ఏం లేదు.
ఉమ్. ఉమ్. అదే లేదు.
మా చెడ్డన్నా నేను ఏంటంది, ఎందుకంటే ఏ విషయమైనా వాళ్ళు చెప్పేవాడిని, ఇలా సర్దుకొని పోయేవాడిని. అది హండ్రెడ్ పర్సెంట్ వాడే దీని కర్మకర్త అని. నేను నాను డ్యూటీకి వెళ్ళి వస్తే ఫాలో అయ్యేవాడు నాకు. నా భార్యకి నేను దివిసులో ఒక వన్ మంత్ బాగానే చేసింది, అక్కడనే టార్చర్ అంటే ఒంట్లో బాగాలేదంటే ఉండిపో, సర్లే ఒంట్లో బాగాలేకపోయింది మనం తీసుకెళ్ళాం కదా, సర్లే ఉండిపోయినా.
అవును.
ఈ వన్ మంత్లో మారిపోయింది మన మొత్తం.
ఏం వ- వర్క్ చేసేది ఎక్కడ?
ఒక దాంట్లో పనిచేసి పెంచి దివిసులో
ఎక్కడ ఎక్కడ టీవీకి ఎవరు ఏం చేసేది అక్కడ?
మా మిస్సెస్ క్యాంటీన్లో చేసేది.
నువ్వు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు?
నేను డ్రైవర్ని, నేను ఇప్పుడు పదిహేడు సంవత్సరం.
ఓకే. అంటే అనుమానం ఉందా అతని మీద?
అనుమానం కదా, హండ్రెడ్ పర్సెంట్ అనుమానం
అంటే ఆయన మర్డర్ చేసి ఉంటాడా?
మొత్తం కథ నిర్మాత ఇది అన్నట్టు మొత్తం అతనే.
ఉమ్. ఓకే.